ఆత్మకూరు నియోజకవర్గంలోని చేజర్ల మండలం కాకివాయి పంచాయతీలో మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారుల తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీ ఆనం రంగ మయూర్ రెడ్డి గారు.
బీజేపీ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీ తరఫున ఆత్మకూరు నియోజకవర్గం నుంచి మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు అలాగే పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున ఇక్కడ ప్రచారం చేయడానికి వచ్చినటువంటి ఆనం రాజకీయ వారసుడు ఆనం వివేకానంద రెడ్డి గారి సింహపురి సింహం అని ముద్దుగా పిలుచుకున్నటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారి ముద్దు బిడ్డ ఆనం రంగమయూర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కాకివాయి గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉద్దేశించి కాకివాయి ప్రజలు ఉద్దేశించి రంగమయూర్ రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
చేజర్ల మండలం కాకివాయి పంచాయతీ నందు ఈరోజు ఎన్నికల ప్రచారానికి స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, నేతలు, స్థానిక సర్పంచ్, వారి కుటుంబం మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరియు ఈ యొక్క కాకవాయి ఊర్లో నివసిస్తున్నటువంటి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అవ్వతాతలు, కుటుంబ సభ్యులు, స్థానికులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన రాష్ట్రంలో ఒక మార్పును తీసుకొచ్చేటటువంటి సమయం ఆసన్నమైంది. ముఖ్యంగా ఆత్మకూరు కాకువాయి గ్రామం ఎప్పుడా మాకు తెలిసినంత వరకు వైసీపీ నాయకులు దౌర్జన్యాలు చేస్తున్నప్పుడు, వారి ప్రభుత్వం సాగుతున్నప్పుడు, వారు ఆకతాయితనాలు ఆగకుండా అందరి మీద చూపిస్తున్నప్పుడు, ఇటువంటి సందర్భాలలో కూడా కాకువాయి ఊర్లో 90% తెలుగుదేశం పార్టీ రావడం నిజంగా గమనార్హం. ఇది మేమంతా కూడా మొదటి నుంచి కూడా గమనించాం. తెలుగుదేశం